హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా వచ్చేస్తుంది కదండి. మరి భోగి పండుగ రోజున భోగి మంటలో వేయడానికి మనకి భోగి పిడకలు కావాలి కదా. అందుకైతే ఈరోజు పొలం వచ్చేసానండి. మా పొలంలోనే మాకు ఆవులు ఉంటాయండి. భోగి పిడకల్ని కూడా ఆవు పేడతోనే వేస్తారు కాబట్టి ఈరోజు మా పొలం అయితే వచ్చేసాను భోగి పిడకలు వేద్దాము అనేసి. ఈరోజు మన వీడియోలో పొలంలోనే ఆవు పేడతో భోగి పిడకల్ని వేయడం చూపిస్తాను. ఇంకా రెండు రెసిపీలను కూడా మీతో షేర్ చేసుకుంటానండి. పొలం వచ్చేటప్పుడే ఈరోజు నేను పొలం క్యారేజ్ కూడా తీసుకొచ్చేసాను మా తాతయ్యకి మావయ్యకి. వీళ్ళిద్దరూనేమో ఈరోజు జీడిమాడి తోటకి మందు వేస్తున్నారండి. ఇంకా అందుకని నేను ఇంటి దగ్గరే వంట చేసుకుని వీళ్ళకి క్యారేజీలు అయితే తీసుకొచ్చేసాను. ఈరోజు నేను క్యారేజెస్లోకి ఏముండానంటే కోడిగుడ్లు, ఎండు రొయ్యలు, కంద, వంకాయ వేసి అది కూడా పచ్చి చింతకాయలతో పులుసు పెట్టానండి. సూపర్ ఉంటుంది.
మీకు కనుక నా వ్లాగ్స్ ఇంకా నేను చేసే రెసిపీలు కూడా నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనే కాకుండా ఒకసారి వెనక్కి వెళ్ళి ప్రీవియస్ వీడియోలు కూడా చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతుంటే అప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసేటప్పుడు మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
మా తాతయ్య ప్రపంచం అంతా ఈ ఆవులేనండి. పొద్దున్నెప్పుడో క్యారేజీ తీసుకుని పొలం వచ్చేసి మళ్ళీ సాయంత్రం వరకు కూడా వీటి దగ్గరే ఉంటారు. మళ్ళీ సాయంత్రం పాలు తీసుకున్న తర్వాత అప్పుడు ఇంటికి వస్తారు. ఇక ఎప్పుడన్నా ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, ఆ పొలంలో ఆవులు ఏమైపోతున్నాయని వాటి గురించే ఆలోచించేస్తారు. తాతయ్య పొలం వచ్చేటప్పుడు ఆ స్కూటీ వచ్చిన సౌండ్ని అంత దూరం నుంచి కనిపెట్టేసి ఇక దగ్గరికి వచ్చే వరకు కూడా అలా అరుస్తూనే ఉంటాయండి. దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మానేస్తాయి. తాతయ్య ఎక్కువగా ఆవుల్ని మేపడానికే ఇష్టపడతారండి. మొన్నటి వరకు గేదె కూడా ఉండేది, కానీ అది సరిగ్గా పాలు ఇవ్వట్లేదని దాన్ని అమ్మేశారు. ఇప్పుడైతే మా పొలంలో ఈ రెండు ఆవులే ఉన్నాయి. ఖచ్చితంగా ఆవు పేడతోనే భోగి పిడకల్ని వేసుకోవాలండి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి, ఒకసారి చెప్తున్నాను. ఇలా ఆవు పేడలో చేయి పెట్టి కూడా చాలా రోజులు అయిపోయిందండి. వెనకాల మా పెద్దోడేమో అమ్మ నువ్వు చేయి పెడుతున్నావా, పెట్టకు పెట్టకు అనేసి అంటున్నాడు. లాస్ట్ ఇయర్ భోగి పిడకల్ని వేసాము. అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటికీ ఆవు పేడతో పని వచ్చింది. ఆవు పేడ, ఆవు మూత్రము రెండు కూడా చాలా మంచివంటండి. ఆవు మూత్రాన్ని కూడా చాలామంది తాగుతారంట. చాలా రోగాలకి ఆవు మూత్రాన్ని వాడతారంటండి. ఆవు పిడకలేమో మనకి పల్లెటూరులో ఉన్న వాళ్ళమైతే అసలు వేటికి ఉపయోగించం, కానీ ఆవు పిడకల్ని సిటీస్లో ఉన్న వాళ్ళు కొనుక్కొని ఇంట్లో ధూపం వేసుకుంటారండి. ఈ విషయం కూడా నాకు ఈ మధ్యనే తెలిసింది.
ఆవుని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. ఇక అందుకని తాతయ్య కూడా ఎక్కువగా పూజలు చేస్తారు కాబట్టి ఎప్పుడు ఆవునే మేపుతారండి. గేదెల్ని మేపేదైతే చాలా తక్కువ. ఈ మధ్యన ఈ మధ్యన గేదెల్ని కూడా కొంటున్నారు, కానీ ఎప్పుడు అయితే మాకు పొలంలో ఆవు ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి కూడా అంతేనండి. మేము కూడా చిన్నప్పుడు ఆవు పాలనే తాగేవాళ్ళము. మా పిల్లలకి కూడా చిన్నప్పుడు ఆవు పాలనే పట్టించే వాళ్ళము. చాలామంది ఆవు పాలను తాగితే వేడి అంటారండి. అదేం కాదండి, చిన్న పిల్లలైనా పర్లేదు ఆవు పాలను పట్టిస్తేనే చాలా మంచిది. మా పిల్లలు చిన్నప్పుడు మేము డాక్టర్ని కూడా అడిగామండి, ఆవు పాలు పట్టించవచ్చా అనేసి. ఆవు పాలు దొరికితే పట్టించడానికి ఏమైందమ్మా, పట్టించండి, ఏమీ అవదు, వేడి చేస్తుంది అలా ఇలా అని అందరూ అంటారు, కానీ అదేం కాదు, ఆవు పాలు చాలా మంచిది, పిల్లలకి పట్టించండి అనేసి చెప్పారండి. అప్పటి నుంచి మేము ఎప్పుడు కూడా ఇప్పటి వరకు మేము ఆవు పాలనే పట్టిస్తాం పిల్లలకైతే.
ఇప్పుడైతే తాతయ్య నేను ఆవు పేడతో భోగి పిడకల్ని జీడి మామిడి చెట్లకే వేసేస్తున్నాము. తాడి చెట్లకు కూడా వేస్తారంటండి. తాడి చెట్లు ఏమో ఎక్కడో ఉన్నాయి, అక్కడ వరకు వెళ్ళడం ఎందుకులే అనేసి ఇక్కడ జీడి మామిడి చెట్లకే భోగి పిడకల్ని వేసేసుకుంటున్నాము.
ఈ భోగి పిడకల్ని తయారు చేసే వీడియోని పెట్టాలా వద్దా అని చాలాసార్లు ఆలోచించి మరీ ఈ వీడియోని అయితే పోస్ట్ చేశానండి. అంటే ఇవి కూడా చూపించాలా అనేసి అనుకుంటారేమో అని అనిపించింది నాకు. తర్వాత మళ్ళీ ఏమనుకున్నానంటే ఈ రోజుల్లో చాలామందికి తెలియదండి, భోగి పిడకలు కూడా రెడీమేడ్గా దొరికేస్తున్నాయి కాబట్టి వాటిని కొనేసుకుంటున్నారు. చాలామందికి తెలియదండి వీటిని ఎలా వేస్తారు ఏంటి అనేసి. ఇంకా పెద్దవాళ్ళందరికీనేమో ఇదివరకు మేము కూడా ఇలానే వేసుకునే వాళ్ళము అని అనిపిస్తుంది కదా అనేసి ఈ వీడియోనైతే ఈరోజు షేర్ చేస్తున్నాను.
ఇది వరకేమో మేము పండక్కి ఊరు వచ్చేసరికి మా అమ్మమ్మ ఇలా పొలం వచ్చి భోగి పిడకలు వేసి దండ కట్టి మేము వచ్చేసరికి రెడీగా పెట్టుంచేది. తర్వాత తర్వాత కూడా మా పిల్లలు చిన్నప్పుడు ఇలా భోగి పిడకలు అమ్మమ్మే వేసేది. రెండు సంవత్సరాల పాటేమో ఈ ఆవు పేడని ఇంటికి తీసుకొచ్చేసేవారు తాతయ్య. అప్పుడు అమ్మమ్మ నేనునేమో బిల్డింగ్ పైన ఒక కవర్ వేసేసుకుని దాని మీద భోగి పిడకల్ని వేసేవాళ్ళము. తర్వాత మనం కిందే వేసామనుకోండి అవి మచ్చలు ఉండిపోతాయి. అలా కాకుండా ఒక కవర్ని వేసేసి కవర్ మీద భోగి పిడకల్ని వేసేవాళ్ళము. ఇక ఈసారేమో పొలం వచ్చేయి చెట్లకే వేద్ది కానీ అనేసి అన్నారు తాతయ్య. ఈసారి మా పిల్లల కోసం భోగి పిడకల్ని వేయడానికి నేనే పొలం వచ్చేసి ఈ చెట్లన్నిటికీ భోగి పిడకల్ని వేసేస్తున్నాను.
చిన్నప్పుడు అండి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఆ బుక్స్ని అక్కడే పడేసి భోగి పిడకలు వేసుకోవడానికి ఆవు పేడ కోసం పరిగెత్తుకుని వెళ్ళిపోయే వాళ్ళము. ముందుగానే ఎవరి పొలంలో ఆవులు ఉన్నాయా అనేసి ముందుగానే ఆలోచించుకునే వాళ్ళము. మనం వెళ్ళక ముందే మన ఫ్రెండ్స్ ఏమన్నా వెళ్ళిపోయి తీసి తెచ్చేసుకుంటారేమో అనేసి వాళ్ళకంటే ముందుగానే వెళ్ళిపోయి తెచ్చేసుకోవాలి అనేసి పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆవు పేడను తీసుకొచ్చి ఇంట్లోనే కొబ్బరి చెట్లు గట్టా ఉండే కాబట్టి కొబ్బరి చెట్లకి వేసేసుకునే వాళ్ళము.
ఇప్పుడైతే అసలు ఎవరింటి దగ్గర కూడా కొబ్బరి చెట్లు అయితే చాలా వరకు ఉండట్లేదు. అందుకని పొలం వరకు రావాల్సి వచ్చింది. లేదంటే ఇంటి దగ్గర చెట్లు అంటే చెట్లకే వేసేసుకునే వాళ్ళము. మళ్ళీ ఆ కొబ్బరి చెట్టు కూడా ఒకవైపు ఉన్న వాళ్ళవి ఈ వైపు ఉన్నాయి నాయి, ఈ వైపు ఉన్నాయి నీవు అనేసి పనిచేసుకునే వాళ్ళము. చిన్నప్పుడు ఏంటో కానీ భోగి పిడకలు వేసుకోవడం అంటే అదొక సరదాలాగా ఉండేది. ఈ రోజుల్లో పిల్లలైతే అసలు ఆవు పేడలో చెయ్యే పెట్టారండి. మా పెద్దోడేమో అసలు నాకు వాసన వచ్చేస్తుంది అనేసి అంత దూరాన కూర్చుని గేమ్స్ ఆడుకుంటున్నాడు. మా చిన్నోడేమో అసలు పొలమే రాని ఈరోజు నేను ఆడుకోవాలి అనేసి చెప్పేశాడు. కానీ ఇది వరకటి రోజుల్లో అయితే కనుక ఆ పిల్లలు ఆవు పేడను తీసి తెచ్చుకుని భోగి పిడకలు వేసుకోవడం ఇలాంటి ఆటలే ఆడుకునేవారు. అప్పట్లో మొబైల్స్ ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి అలా ఆడుకునేవారండి పిల్లలు. ఈ రోజుల్లో పిల్లలైతే ఆ భోగి పిడకలతో మనకు పనేముందిలే, మనం గేమ్ ఆడేసుకోవాలి అనేసి ఇక వాటిల్లోనే మునిగిపోతున్నారు తప్ప ఇలాంటివి ఏమీ చేయట్లేదు వాళ్ళు. ఇప్పుడేమో భోగి పిడకలను వేసుకుని నా పనిలో నేనుంటాను. తాతయ్య మావయ్య వీళ్ళిద్దరూనేమో జీడిమామిడి తోటకి మందు వేస్తున్నారు. ప్రతి జీడిమామిడి చెట్టుకి చుట్టూ మూడు గొయ్యలు అయితే తవ్వేసుకుని తర్వాత ఇలా మందునైతే వేస్తున్నారు ఇద్దరును. వీళ్ళకి పాపం పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా ఇదే పని సరిపోయిందండి ఫుల్గాను. మొత్తం తోటంతా కూడా ప్రతి చెట్టు చుట్టూరు రెండు సార్లు తిరిగారు. ఒకసారేమో గొయ్యలు తవ్వడానికి, తర్వాత ఏమో ఇదిగోండి ఇలా మందును వేసి మళ్ళీ ఇలా గొయ్యనైతే కప్పెట్టేస్తున్నారు. తర్వాత రెండు రోజుల తర్వాత నీళ్ళు కూడా పెడతారంట. ఇప్పుడు జీడిమామిడి చెట్లు పూత కూడా వస్తున్నాయండి. పూత వచ్చినప్పుడు మందు వేసి నీళ్ళు పెట్టాలి. మార్చి ఏప్రిల్ ఈ నెలలు వచ్చేసరికి అప్పుడు జీడి మామిడికాయలు ఫుల్గా కాస్తాయి, బాగా ఎక్కువ కాస్తాయి అప్పుడైతేనే. ఇప్పుడైతే పూత వస్తుంది కాబట్టి మందు వేసి నీళ్ళు కూడా పెడుతున్నారు. ఈరోజు పొలంలో మందు వేస్తున్నారు కదా అని నేను కూడా భోగి పిడకలు వేసుకోవచ్చు అనేసి పొలం వచ్చాను. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేను బిజీగా ఉన్నాను. ఇక్కడ వీళ్ళిద్దరూ వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటే నేనైతే ఇదిగోండి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న చెట్లన్నిటికీ కూడా భోగి పిడకల్ని వేసేసాను. ఇక ఇవి ఎండిపోయిన తర్వాత మనం దండ గుచ్చేసుకుంటే భోగి పిడకలు కూడా రెడీ అయిపోతాయి. మాకేమో ఈ పండగ పనుల్లో ఇది కూడా ఒక భాగం అనిపిస్తుందండి. మనం ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో, నిన్న నేను కలర్స్ని కూడా రెడీ చేసి పక్కన పెట్టాను కదా, అలా ఈ భోగి పిడకలను కూడా ఒక పనిలా అనిపిస్తుంది మాకు. వీటిని కూడా రెడీ చేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది. ఇప్పుడు మేము పొలంలో భోజనం కూడా చేసేస్తాము. అంతకంటే ముందుగా ఈరోజు క్యారేజెస్లోకి నేను కోడిగుడ్లు, కంద, వంకాయ, ఎండురొయ్యలు పులుసు పెట్టానని చెప్పాను కదండి. ఆ రెసిపీని కూడా ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఈ వంట అయితే నేను ఇంటి దగ్గరే చేసుకుని వచ్చేసాను. ముందుగా కోడిగుడ్లు, కంద రెండింటిని ఒకేసారి ఉడికించేసుకుంటే పని అయిపోతుంది కదా అని రెండింటిని కలిపి ఉడికించేస్తున్నాను. వాటితో పాటు ఈ పులుసులో నేను పచ్చి చింతకాయలనే వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి పచ్చి చింతకాయలని కూడా మొత్తం అన్నిటిని కలిపి ఉడికించేస్తున్నాను. ముందుగా కింద గిన్నెలోనేమో కోడిగుడ్లు, కంద రెండింటిని వేసేసాను. తర్వాత చింతకాయలను కూడా ఉడికించాలి కదా అని ఆ గిన్నె మీద ఇంకొక ప్లేట్ లాంటిది పెట్టేసుకుని శుభ్రంగా కడిగేసిన చింతకాయలను కూడా ఉడికించేస్తున్నాను. కంద కోడిగుడ్లునేమో ఎక్కువసేపు ఉడికించాలి, చింతకాయలేమో ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం లేదు కాబట్టి ఇలా అయితే సెట్ చేసేసి పొయ్యి మీద పెట్టి ఉడికించేసుకున్నాం అనుకోండి, అన్నీ కలిపి ఒకేసారి ఉడికిపోతాయి.
అన్నం వండడానికి ఎలానో పొయ్యి అంటిస్తుంది కదా అమ్మమ్మ, ఇంకా ఆ పొయ్యి మీదే ఇవి కూడా పెట్టామని అమ్మమ్మకి అప్పచెప్పేసి నేను లోపలికి వెళ్ళిపోయి పులుసు అంతా కూడా రెడీ చేసేస్తాను. ముందుగానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలు వీటన్నిటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ మగ్గించుకునే లోపులో పొయ్యి మీద కంద, ఈ కోడిగుడ్లు అన్నీ ఉడికిపోతాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వాటిలో కొంచెం పసుపును కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా మగ్గించేసుకుంటాను.
ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి కదా అని ఇప్పుడే కల్లుప్పును కూడా వేసేసుకున్నాను. ఈరోజు మరి క్యారేజెస్ కూడా పట్టుకెళ్ళాలి కదండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే వంటను చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అందులో పసుపు, కల్లుప్పును కూడా వేసేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న ఒక చిన్న టమాటాని కూడా వేసేసి టమాటా ముక్కల్ని కూడా ఇంకాసేపు మగ్గించేసుకుంటాను. ఇవి కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు రెండు పెద్ద వంకాయల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. ఇలాంటి పులుసులోకి తెల్ల వంకాయలు అయితేనే బాగుంటాయండి. ఇగురులోకి అయితే నల్ల వంకాయలు బాగుంటాయి, కానీ పులుసులోకి ఎప్పుడైనా కానీ తెల్ల వంకాయలే బాగుంటాయి. ఇక్కడ పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకుని వీటన్నిటిని ఇంకాసేపు అయితే మగ్గించేసుకుంటాను.
కంద, వంకాయ ఈ రెండింటి కాంబినేషన్తో పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిననప్పుడు కోడిగుడ్లు, ఎండు రొయ్యలు ఇవన్నీ మానేసి మనం కంద, వంకాయ ఈ రెండింటితోనే పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. కంద, వంకాయ, ఎండు రొయ్యలు, కోడిగుడ్లు ఈ కాంబినేషన్ అయితే సూపర్ అండి. అసలు అలవాటు పడిన వాళ్ళైతే కనుక ఇది ఎప్పుడు పెట్టుకుందామా, ఎప్పుడు వండుకుందామా కంద పులుసు అనేసి చూస్తారు. మా సైడ్ అయితే అమ్మ వాళ్ళ సైడ్ ఎక్కువగా ఇలా వండుతారండి. మా నానమ్మ వండేది, నాకు చిన్నప్పటి నుంచి కంద పులుసు టేస్ట్ బాగా తెలుసు.
వంకాయ ముక్కల్ని కూడా మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టుకున్న కంద ముక్కల్ని కూడా వేసేసి నూనెలో కంద ముక్కల్ని కాసేపు మగ్గించుకోవాలి. నేను ముందుగానే సాల్ట్ని వేసేసాను కాబట్టి ఇప్పుడు రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను.
పులుసు కూర కాబట్టి కారం, ఉప్పు రెండు కూడా కొంచెం ఎక్కువగానే పడతాయండి. చింతప పచ్చి చింతకాయలు వేస్తున్నాం కాబట్టి కారాన్ని కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి కొన్ని నీళ్ళని వేసుకుని ముందుగా వీటిని ఉడికించేసుకోవాలి. ఇవన్నీ ఉడికే లోపల నేను పచ్చి చింతకాయల గుజ్జును కూడా తీసేసుకుంటున్నాను. చింతపండుకి బదులుగా పచ్చి చింతకాయలని యూజ్ చేస్తున్నాను ఈ కర్రీలోను. పచ్చి చింతకాయలు దొరికినన్ని రోజులు కూడా వీటిని యూజ్ చేసుకోవడమే చాలా మంచిదండి. చింతపండు కంటే పచ్చి చింతకాయలే చాలా మంచిది. మనం చింతపండు గుజ్జుని ఎలా తీసుకుంటామో అలాగా ఈ ఉడకబెట్టుకున్న పచ్చి చింతకాయలు అన్నిటిలోంచి గుజ్జుని తీసేసుకుని ఈ గుజ్జుని ఇప్పుడు మనం పులుసులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కాసేపటికి కంద వంకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను పచ్చి చింతకాయల రసాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పులుసు అంతా కూడా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నేను మరొక స్టవ్ ఆన్ చేసుకుని వేరొక కడాయి పెట్టుకుని అందులో కోడిగుడ్లు, ఎండు రొయ్యల్ని వేయించుకుంటాను విడిగాను.
అమ్మమ్మ తాతయ్య వీళ్ళిద్దరూ నాన్ వెజ్ తినరండి, అందుకని నేను విడిగా రొయ్యల్ని వేస్తున్నాను. లేదంటే మనం ఉల్లిపాయలు మగ్గించుకునేటప్పుడే కోడిగుడ్లు రొయ్యల్ని వేయించుకుని పక్కకు తీసేసుకుని అప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వంకాయలు అన్నీ మగ్గించుకోవచ్చు. వాళ్ళు తినరు అనేసి వాళ్ళకి విడిగా ఆ పులుసుని తీసేసిన తర్వాత అప్పుడు ఈ కోడిగుడ్లు ఎండు రొయ్యలు ఈ రెండింటిని ఆ పులుసులో యాడ్ చేస్తాను. మాకేమో ఎండు రొయ్యలు కోడిగుడ్లు ఇవన్నీ కావాలి, వాళ్ళేమో తినరు కాబట్టి మళ్ళీ వేరొక కర్రీ ఏమో వండుతాంలే అనేసి ముందుగా పులుసునైతే వాళ్ళకి తీసేసి అప్పుడు ఆ పులుసులో ఈ ఎండు రొయ్యలు కోడిగుడ్లని యాడ్ చేసి ఇంకాసేపు ఉడికిస్తాను. నాన్ వెజ్ ఏదన్నా వండినప్పుడు అండి రెండు కర్రీలు అయిపోతున్నాయి మాకు. ఇదిగో అండి, ఇప్పుడు నేను ఎండు రొయ్యలు కోడిగుడ్లు రెండింటిని యాడ్ చేసేసిన తర్వాత ఒక మంట తగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. కోడిగుడ్లు ఎండు రొయ్యలు వంకాయ కంద ఈ కాంబినేషన్తో పులుసు అయితే సూపర్ అండి. మీరు ఎప్పుడూ టేస్ట్ చేయకుండా ఉంటే కనుక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయవలసిందే. ఒక్కసారి ఈ పులుసుని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను.
ఇలా వండిన పులుసుని క్యారేజెస్ పెట్టుకుని నేనైతే పొలం తీసుకొచ్చేసాను. వీళ్ళిద్దరికీ అనే క్యారేజెస్ పెట్టానండి, అది మా నలుగురికి వచ్చేసింది. మధ్యాహ్నం భోజనం టైంకి మేము వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ చెట్లకు మందు వేయడం ఇంకొంచెమే మిగిలి ఉంది. ఇంకాసేపు ఇక్కడే ఉన్నామనుకోండి, అందరం కలిసి వెళ్ళిపోవచ్చు కదా అని ఇప్పుడు మేము నలుగురం భోజనం అయితే చేసేసాము. ఇలా పొలంలో పనిచేసి మంచి ఆకలితో భోజనం చేసేటప్పుడు ఏ కూర అయినా కానీ చాలా టేస్టీగా అనిపిస్తుందండి.
ఈరోజు నేను వండిన ఈ పులుసు అయితే ఇంకా సూపర్గా ఉంది. భోజనం చేసేసిన తర్వాత ఇంకొన్ని పనులు మిగిలి ఉంటే అవన్నీ వీళ్ళిద్దరూ చేసుకుంటున్నారు. ఇలా ఈరోజు గడిచిందండి. ఈ సండే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు మా పొలంలో భోగి పిడకలు వేయడం, మా ఆవులు ఇంకా జీడి తోటకి మందు వేయడం, వీటన్నిటితో పాటు కంద కోడిగుడ్లు ఎండురొయ్యల వంకాయ పులుసు ఒక రెసిపీని కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.